ప్రభుత్వాల ముందు పెట్టమనండి.
రైట్, ఇదే విషయంపై దుర్గా ప్రసాద్ గారు ఎవరైతే నిన్న పీస్ డైలాగ్ కమిటీకి సంబంధించిన చర్చలలో పాల్గొన్నారో, సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడారో, దుర్గా ప్రసాద్ గారు కూడా మనతో ఉంటున్నారు. దుర్గా ప్రసాద్ గారు, ప్రస్తుతం ఏదైతే మన ఆచార్య గారు చెప్తున్నట్టుగా శాశ్వత పరిష్కారానికి దారి చూపేటట్టుగానే చర్చలు జరగాల, లేక తాత్కాలికంగా వాళ్ళకు వెసులుబాటు కలిగే విధంగా ఉండాలా? ఇంకోటి ఏంటంటే గత ప్రభుత్వ హయాంలో ఎక్కడ కూడా అంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎన్కౌంటర్లు జరిగాయి. అప్పుడు లేని ఒక మానవత్వ దృక్పథం ఈ రోజు ఎందుకు వచ్చింది అని ఒక ప్రశ్నను లేవనెత్తారు. ఈ విషయంపై దుర్గాప్రసాద్ గారు నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారితో కలిసిన తర్వాత మీరు ఏం మాట్లాడారు, పీస్ కమిటీ ద్వారా మీరు ఏం సందేశాన్ని ఇవ్వదలుచుకున్నారో ఇవ్వండి సార్.
ఇది నమస్కారం మిత్రులందరికీ నమస్కారం.
దుర్గాప్రసాద్ గారు, యా ప్లీజ్.
నమస్కారం. వినబడుతుందా?
వినబడుతుంది, మాట్లాడండి సార్, మాట్లాడండి.
అయితే ఇది కేవలము ఇది ఒక మావోయిస్టులకు సంబంధించినటువంటి సమస్యనో, ఒక మావోయిస్టు పార్టీ ఉద్యమానికి సంబంధించినటువంటిదో, లేకపోతే బీజేపీ పార్టీ రాజకీయాలకు సంబంధించిందో కాదు. మొత్తం 140 కోట్ల జనాభాకు సంబంధించి, మొత్తం భారత ప్రజలకు సంబంధించినటువంటి ఇష్యూ ఇది. ఇది ఒక చాలా గాంభీరమైనటువంటి ఇష్యూ. ఇవాళ ప్రధానమైన ఫోకస్ ఏంటిది? ఆదివాసీ సమాజము అననము ఒక జినోసైడ్ గా మనం ఒక సంవత్సరం సంవత్సరం కాలంగా జినోసైడ్ గా కొనసాగుతూ 30లు 40లు చనిపోతున్నటువంటి దశలో భారత ప్రజాస్వామిక ప్రేమికులు, ప్రజాస్వామ్యవాదులు కలత చెంది ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ రాజ్యాంగంలో ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు సరే అనేటువంటి విషయం భారత ప్రజల ముందుంది. అంటే ఇవాళ చర్చలు అనేటువంటి విషయము ఇండియన్ పీపుల్ మూవ్మెంట్, ఇవి ఇవాళ భారత మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటిదే కాదు, రిపబ్లిక్ ఇండియానే కాదు, టోటల్ వరల్డ్ లింక్ అయినటువంటి ప్రధాన పొలిటికల్ ఎకానమీ సబ్జెక్ట్ ఇది. ఇక్కడి నుంచో చూస్తే తప్ప మనకు అర్థం కావు. ఈ చర్చలు అనేటువంటి విషయము వాళ్ళు ఏదో అక్కడ వీళ్ళు చుట్టుముడితే అక్కడ ఉన్నారు, వాళ్ళని తప్పియడానికి మాకేం అవసరం అండి? అక్కడ ప్రజలు చనిపోతున్నారు. ఆ ప్రజలు చనిపోతున్నటువంటి విషయం పైన కాన్స్టిట్యూషన్ ఏంటిది? ఈ ఇవాళ మెచ్యూరిటీ, ఇవాళ మనకు కావాల్సినటువంటిది ఏంటిది అంటే భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉన్నటువంటి ప్రభుత్వాలు రాజ్యాంగం ప్రకారంగా నడుచుకోవాలన్నా వద్దా అనేటువంటిది ఒక ప్రధానమైన సమస్య. నువ్వు ఇవాళ ఏ ప్రజల సమస్యలను పరిష్కరించడం కోసము పరిష్కారము ఈ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్ లో అయితలేవు అని నూతన ప్రజాస్వామ్యం అని పోయినటువంటి ఒక మూమెంట్, ఒక మావోయిస్ట్ పార్టీ, ఆ మావోయిస్ట్ పార్టీ మీరిద్దరు తుపాకుల ఘర్షణతోటి ప్రజలు చనిపోతున్నారు.
ఈ గర్జన ఏమంటున్నావు నువ్వే, మీరేమంటున్నారు, ప్రభుత్వం ఏమంటున్నది, మేము వాళ్ళకి అభివృద్ధి చేస్తామంటే వీళ్ళు అడ్డుకుంటున్నారు. ఇప్పుడు ఆచార్య గారు మాట్లాడినట్టు అరే మా అధికారులు పోతామంటే మైన్స్ పెడుతున్నారు అని. మేమేమి అభివృద్ధిని అడ్డుకుంటలేమయ్యా, మేము అక్కడ జనతన సర్కారులు ఏర్పరిచినాం, చెరువులు పోసినాం, మేము చెరువులు పోసినాము, ఒక ప్రజాపాలన నడుస్తున్నది, అక్కడ ప్రజలకు ఒక వైద్యశాల ఉంది, ప్రజా ఒక పాలన నడుస్తున్నది అని వాళ్ళు అంటున్నారు. మీరు అభివృద్ధి అంటున్నారు. మరి ఈ అభివృద్ధి గురించే మాట్లాడుకోవాలన్నప్పుడు వాళ్ళు ఒక ప్రపోజల్ చేసిర్రు కదా, మావోయిస్ట్ పార్టీకి మేము చేసినాం, బయట ఉన్నటువంటి వాళ్ళము ఒక ప్రజాస్వామికవాదులము, ప్రజల హననము ఆదివాసుల హననం మొత్తం జరుగుతుంటే ఇది జరగకూడదు, కాబట్టి ఈ హననం జరిగేటువంటి దాన్ని మీరు ఆపుతారా అనేటువంటి దాన్ని మేము మార్చి 24th ఒక 4-3 నెలలుగా ఒక ఎక్సర్సైజ్ చేసినాం. జస్టిస్ చంద్రకుమార్ లాంటి వాళ్ళు, ఇప్పుడు ఆ రాము సార్ లాంటి వాళ్ళు, రాము సారు, మేమందరం చాలా మంది మీ బయట ఉన్నటువంటి ఒక ప్రజాస్వామికవాదులం, జంపన్న లాంటి వాళ్ళు, తర్వాత చంద్రకుమారు, కె శ్రీనివాసు, అల్లం నారాయణ, ఇట్లా చాలా మందిని ఒక ఆలోచన చేసి ఎక్కడ ఈ జినోసైడ్ ఆగాలంటే వీళ్ళ ఇద్దరికి పిలుపునివ్వాలి అనేటువంటి దాంతో ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి ఓ పిలుపునిచ్చినాం. ఆ 24th నుంచి మేము పిలుపునివ్వగానే వాళ్ళు 28న మేము చర్చల సిద్ధమే, ఈ ప్రజల ప్రాణాలు పోవడానికి సిద్ధంగా మేము కూడా ఏం లేము, ఆ ప్రజల ప్రయోజనం ప్రాణాల దృష్టినైనా ప్రజల దృష్టినైనా మేము చర్చలకి ఇండియన్ వాళ్ళ చర్చలు అన్నప్పుడు ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్ లో కనుక కదా అంగీకారం చెప్పేది వాళ్ళు. మేము తుపాకులను పక్కకు పెట్టి మేము చర్చలకు వస్తున్నామనంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్ లో మాట్లాడడానికి సిద్ధమైనట్టే కదా. అన్నప్పుడు నువ్వు వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా. అవకాశం ఇయ్యేటువంటి అవకాశాన్ని ఇవ్వడం కోసమే ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి కేవలము ప్రజాస్వామికవాదుల బాధ్యతనే కాదు, ఈ ఇండియన్ రాజ్యాంగాన్ని దాని యొక్క మెచ్యూరిటీని, పరిపూర్ణతను కొనసాగించే ఆ రాజ్యాంగం కింద పనిచేసేటువంటి ఎన్నికల పార్టీల యొక్క, రాజకీయ పార్టీల యొక్క బాధ్యత కూడా. ఆ బాధ్యతలో భాగంగానే ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితి ఆలియస్ బిఆర్ఎస్ నాయకుడు కేసీఆర్, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, ఆయన ప్రజాస్వామికమైనటువంటి ఒక స్పిరిట్ లో బాధ్యతలో భాగంగానే ఆయన చర్చ చేయాలన్నాడు, ఆ ఆదివాసీ హననం ఆగాలన్నాడు. అది అట్లా చూడాల్సిందే. సరే, ఆయన పాలనలో 10 ఏళ్ల కాలంలో ఏం చేసిండంటే అవకాశవాదంగా ఉంటారు, ఇవాళ నిజమే కావచ్చు, కానీ ఆయన మాట్లాడిన స్పిరిట్ కరెక్టా కాదా? ఇవాళ ఆయన అవకాశవాదంతో మాట్లాడవచ్చు, కానీ అవకాశవాదం కోసమైనా ప్రజల ప్రాణాలకు సంబంధించిన ఇష్యూ కదా, ఆదివాసులకు సంబంధించిన ఇష్యూ కదా. కాబట్టి నువ్వు ఆయన ఆ అవకాశవాది వాస్తవం మాట్లాడితే, సత్యం మాట్లాడితే సత్యం కాకుండా పోతుందా? అవకాశవాదే కావచ్చు, కానీ సత్యం మాట్లాడుతున్నప్పుడు, వాస్తవం మాట్లాడుతున్నప్పుడు అది వాస్తవం కాకుండా పోతుందా? కాబట్టి ఒక కాంగ్రెసే కాదు, ఈ విషయం పైన మేము రేవంత్ రెడ్డి గారిని కూడా, హరగోపాల్ గారు మా చైర్మన్ గారు, మా చైర్మన్ జస్టిస్ చంద్రకుమార్ గారు, వైస్ చైర్మన్ జంపన్న గారు, నేను, ఇంకా అన్వర్ ఖాన్ గారు, ప్రొఫెసర్ అన్వర్ ఖాన్, రవిచంద్ర గారు మేము పోయినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక్కరే అన్నారు, మేము ఈ నక్సలైట్ మనుషులను చంపడం నా పద్ధతి కాదయా, మనుషులను చంపడం మనుషుల్ని చంపడాన్ని నేను ఒప్పుకోను.
Right right okay
వాళ్ళు ఏమైనా ఉంటే మాట్లాడచ్చు అనే విషయాన్ని, ఎన్కౌంటర్లకు మేము వ్యతిరేకం.
ఓకే దుర్గాప్రసాద్ గారు, దుర్గాప్రసాద్ ఒకే ఒక్క నిమిషం అండి.
ఎన్కౌంటర్లు అనే విషయాన్ని
ఆచార్య గారు ఏదో మీరు చెప్తున్న దానికి ఒక ఏదో మాట్లాడదలుచుకున్నారు. He is raising a fingers. I think that he have a valid subject to speak. Acharya గారు చెప్పండి సార్, ఏమంటున్నారు మీరు? అన్మ్యూట్ చేయండి సార్, మీ మొబైల్ను అన్మ్యూట్ చేయండి.
ఇంతకుముందు మిత్రుడు మాట్లాడుతూ రాజ్యాంగానికి లోబడి రాజ్యాంగ అనుకూలంగా అంటే, మరి ఇప్పుడు దాకా జరుగుతున్నటువంటివి రాజ్యాంగానికి అనుకూలంగా జరుగుతున్నాయా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరిగినాయా? ఇప్పుడు ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వాలైనా ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజలకు మేలు చేయాలనుకున్నప్పుడు ఎలా ఒక నూతన ప్రజాస్వామిక విప్లవం ద్వారా తుపాకీ చేత పట్టుకొని వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అడవుల నుండి ప్రజల మీద, ప్రజలకు, ప్రభుత్వానికి, పోలీసులకు యుద్ధం చేస్తున్నప్పుడు అంటే ప్రభుత్వం ఏం చేస్తూ చూస్తూ ఊరుకోవాలి? మరి ఇవాళ శాంతి చర్చలకు నేను వ్యతిరేకం కాదు. నేను అడిగేది ఏంటంటే ఇవాళ ఏదైతే శాంతి చర్చలకు వాళ్ళు అనుకూలమని అంటున్నారో మరి ఈ గతంలో జరిగినటువంటి శాంతి చర్చలు ఏ బేస్ మీద చెడిపోయినవి? ఆనాడు కేంద్ర ప్రభుత్వము అనుమతిస్తేనే రాష్ట్ర ప్రభుత్వం శాంతి చర్చలు చేయలే. అక్కడ ఆయా ప్రభుత్వాలు శాంతి చర్చలు జరగాల్సినటువంటి అవసరంలా శాంతి చర్చలు చేసినాయి. ఇవాళ ఏదో ప్రభుత్వమే ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా అని మనం దోషిగా నిలబెట్టి మాట్లాడడం ఎంతవరకు సమంజసం?
రైట్, ఇదే విషయంపై ఒకసారి మనం మన రాములు గారి దగ్గరికి వెళ్దాం. రాములు గారు, ప్రస్తుతం ఏదైతే మన మిత్రులు ఆచార్య గారు చెప్పారో విషయంపై
ఆన్సర్ చేయలేదండి. జమీన్ గారు దీనికి ఆన్సర్
చేయండి మీరు. ఒకవేళ కనుక answer, if you are giving a valuable answer to him, yes, go ahead, go ahead.
అందరికీ అందరికీ నమస్కారం అండి.
లేదు చలో ఒక రాములు గారు ఒకే ఒక్క నిమిషం. దుర్గాప్రసాద్ గారు ఏదో చెప్పబోతున్నారు, ఆన్సర్ ఇవ్వదలుచుకున్నారు ఆచార్య గారికి. ఒకసారి ఆచార్య గారు
ఓకే రైట్.
ఇప్పుడు మిత్రుడు ఆచార్య గారు మాట్లాడింది, ఆచార్య గారు మాట్లాడుతున్న విషయం ప్రజలు ఎన్నుకున్నారు ప్రభుత్వాన్ని, దాన్ని అంగీకరిద్దాం. కానీ ఇవాళ వాళ్ళు ఉన్నది 5th schedule అండి. వాళ్ళ ఆదివాసులు ఉన్నది 5th schedule. వాళ్ళు పెసా చట్టం ఉంది, మరి దానికి అనుగుణంగా అక్కడ ప్రజలు వినండి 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 అండి.
ఆదివాసుల చర్చ ఎందుకు వస్తుంది ఇప్పుడు? మీరు ఆదివాసులను అడ్డం ఎందుకు పెట్టుకుంటున్నారు?
అరే వినరా వినరా, మీరు వినాలి
నక్సలిజానికి ఆదివాసులకు ఏం సంబంధం?
ఒకసారి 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 ఆచార్య గారు,
ఆ నక్సలిజానికి ఆదివాసులకు ఏం సంబంధం?
మీరు వినాలి వినాలి
ఆచార్య గారు, ఆచార్య గారు ఒకే ఒక్క నిమిషం.
వినాలి వినాలి.
దుర్గాప్రసాద్ గారు అయితే కంటిన్యూ చేయండి.
ఆదివాసులను ఎందుకు అడ్డం పెట్టుకుంటున్నారు మీరు?
ఇవాళ ఆదివాసులు అడ్డం కాదండి. ఇవాళ మీకు వినండి
నక్సలిజానికి ఆదివాసులకు ఏం సంబంధం?
అది
వినండి అండి, మీరు వినండి. ఇక్కడ ఆదివాసులకు ఏం సంబంధం అన్నప్పుడు ఆదివాసులను ఎందుకు చంపుతున్నారు?
చెప్ప
అది కదా అడుగుతున్నది ప్రజలు, భారత ప్రజాస్వామిక పబ్లిక్ అడుగుతున్నది ఎవరు చంపుతున్నారు అనే విషయము అదే వినండి.
ఎవరు చంపుతున్నారు? ఎవరు చంపుతున్నారు? ఎవరు చంపుతున్నారు? ఇప్పుడు ఇన్ఫార్మర్ల పేరు మీద నక్సలైట్లే కదా ఆదివాసులను చంపుతున్నది.
వినండి వినండి ఆచార్య గారు,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆచార్య గారు వినండి,
ఇన్ఫార్మర్ల పేరు మీద ఆదివాసులని ఎవరు చంపుతున్నారు?
మనం ఆ విషయానికి వస్తే
బ్రదర్ ఆచార్య గారు వినండి. అక్కడ ప్రజలు, ఆ ప్రజలు ఆయుధాలు వదలాలంటే ఆ ప్రజలు ఆదివాసులు, నువ్వు మీ ఆదివాసులు ఇవాళ ఆయుధం వదలాలంటే వాళ్ళు కోరుతున్న మార్గం వినండి, అదే వినండి సార్, వినండి వినండి.
మీరు ఆదివాసుల గురించి మాట్లాడుతురా, నక్సలైట్ల గురించి మాట్లాడుతురా?
ఇవాళ ఒకటే అండి, వాళ్ళు కోరుతున్న మార్గం ఏమిటో ఇప్పుడు దాంట్లో చర్చలు చేయాలి, అది చర్చ పాయింట్. ఇవాళ వాళ్ళు కోరుతున్నటువంటి మార్గం ఏంటనేది అనేటువంటి విషయము ఇవాళ 40 ఏళ్ల కింద 50 ఏళ్ల కింద పోయిరండి. కానీ ఆదివాసులు కొట్లాడింది 200 ఏళ్ల కాంచి కొట్లాడుతున్నారు. ఈస్ట్ ఇండియా కంపెనీ
ఆదివాసులకు నక్సలైట్లకు ఏం సంబంధం?
కొట్లాడుతున్నారు. ఇవాళ కొత్త పదాలు
అంటే
నేను
ఆదివాసులు
ఓకే
నక్సలైట్ల గురించి
ఆత్మీయాలు అంటున్నాం, ఆదివాసులకు.
రైట్, ఓకే ఓకే.
మాట్లాడుతున్నా.
దుర్గా ప్రసాద్ గారు, ఆచార్య గారు,
మీరు ఆదివాసులను అడ్డం పెట్టుకొని,
దుర్గా ప్రసాద్ గారు, ఆచార్య గారు ఇద్దరు కూడా ఒక్కసారి ఆగండి, ఒక్కసారి మనం ఇదే.
పెట్టుకోకండి.